ఒంటరితనంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు? ఈ ఫోన్ల వల్ల మనుషులకు ఒంటరితనం అనేది ఏర్పడింది. ఒంటరితనంలో ఎన్నో అనర్థాలు జరుగుతున్నాయి తెలుసా? ఎన్నో చెడు ఆలోచనలు వస్తున్నాయి మనుషుల్లోనికి. ఈ చెడు ఆలోచనలు మనిషిని అపవాదికి దగ్గర చేస్తున్నాయండి. ఒంటరితనంలో ఉన్నప్పుడు మీరు ఎలా ఆలోచిస్తున్నారు? అప్పుడప్పుడు జయశాలి గారు మాట్లాడతారు కదా, జయశాలి గారు మాట్లాడుతూ, నేను ఎవ్వరితో మాట్లాడను నాయన, నేను ఎవ్వరితో మాట్లాడను, ఎవరితో మాట్లాడడానికి నేను ఇష్టపడను, నేను ఎప్పుడు అలా కూర్చున్నా దేవుని మాటల గురించి ఆలోచిస్తా ఉంటాను. ఆయన ఈ టైంలో ఏం చేస్తున్నాడు? పరలోకంలో ఉన్న ఆయన నిజంగా మనల్ని భూమి మీదకు పంపించాడు కదా, అసలు ఈ టైంలో ఏం చేస్తున్నాడు? ఈ వాక్యం పలికారు అనంటే ఈ వాక్యం వెనుకున్నటువంటి అర్థం ఏంటి? ఇలా ఎవరైనా బైబిల్ గురించి, దేవుని మాటల గురించి ఆలోచిస్తున్నారా? నిజంగా గుండె మీద చేయి వేసుకొని చెప్పండి. ఒక మనిషి ఒంటరిగా ఉన్నాడు అనంటే నీకు ఉపయోగపడేదే తప్ప సమాజానికి ఉపయోగపడేది, దేవునికి ఉపయోగపడేది ఏదైనా ఆలోచన చేస్తున్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోండి ప్రియమైన దేవుని పిల్లారా. దేవుని గూర్చినటువంటి ఆలోచన నీ హృదయంలోనికి రావట్లేదు అని అంటే నువ్వు అపవాది వేసేటువంటి ఆ వలలోకి వెళ్ళిపోతున్నావు అన్నది 100% నిజం.